ఏషియా కప్లో టీమిండియా నుంచి ప్లేయింగ్ 11లో ఎవరు ఉంటారని అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
Taste Daily. Taste the Daily.
అయితే openers, middle order batsmen, bowler ఇలా ప్రతి పొజిషన్కు ఇండియాలో రెండేసి ఆప్షన్స్ ఉన్నాయి. ఓపెనర్లుగా టీమిండియాకు ముగ్గురు ఆప్షన్గా ఉన్నారు. సంజు శాంసన్, శుబ్మన్ గిల్, అభిషేక్ శర్మ. వైస్ కెప్టెన్ కాబట్టి శుబ్మన్ గిల్ ఖచ్చితంగా ప్లేయింగ్ 11లో ఉంటారు. సో అభిషేక్ శర్మ, సంజు శాంసన్లో ఎవరికో ఒకరికే ఛాన్స్ ఉంటుంది. అలాగే బ్యాట్స్మెన్ రింకు సింగ్ బదులుగా శివం దూబే, అక్షర్ పటేల్ను ప్లేయింగ్ 11లో చేర్చుకునే అవకాశం ఉంది. అందుకు కారణం టీమిండియాకు ఆల్రౌండర్లు కావాలి. మంచి ఫినిషర్గా పేరు తెచ్చుకున్న రింకు సింగ్ బౌలింగ్ చేయలేడు. దాంతో ఖచ్చితంగా ఆల్రౌండర్నే కన్సిడర్ చేస్తారు. ఇండియా టీంలో బుమ్రా, అర్షదీప్ సింగ్ మెయిన్ బౌలర్లుగా చెప్పుకోవచ్చు. ఇక హార్దిక్ పాండ్యా, శివం దూబే కూడా బౌలింగ్ చేస్తారు.
Taste Daily. Taste the Daily.
దాంతో హర్షిత్ రాణాకు అవకాశం రావడం కష్టంగానే కనిపిస్తుంది. మరి ఏషియా కప్ ప్లేయింగ్ 11లో హర్షిత్ రాణా చోటు సంపాదిస్తారా లేదా చూడాలి.